Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Gaura Gadadhare Hare Hari Nadiya Purava Bhage Javu Bali Hari.
ప్రతి అంగ జ్యోతి
పురట జడి అనంగ మంజరి చూయ చందన దేవోయే మాల తీర మాల రూప మంజరి గోయే.
ఈరోజు ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ రాధా గోవింద భగవానుని యొక్క దివ్యమంగళ మోహన రూపాన్ని అందరూ కూడా దర్శించండి, తరించండి. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున మంగళహారతిని దర్శించండి. ఎవరైతే మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. జై రాధా గోవింద భగవానికి జై. ఆండాళ్ తిరువగడే శరణం. ఈరోజు ధనుర్మాస మహోత్సవంలో రెండవ రోజు శ్రీ గోదాదేవి ఆండాళ్ దేవిని దర్శించండి. జై శ్రీమన్నారాయణ. రామానుజాచార్య స్వామి వారు. శ్రీ గురు గౌరాంగ గాంధర్విక గిరిధారికి జై. శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి విలాస్ తీర్థ గోస్వామి మహారాజ్ కి జై. నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ శ్రీ శ్రీ ప్రభుపాద కి జై. పరమహంసకుల చూడామణి గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. సచ్చిదానంద శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ కి జై. వైష్ణవ సార్వభౌమ జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. శ్రీ నామాచార్య హరిదాస్ ఠాకూర్ కి జై. శ్రీ బలదేవ్ విద్యాభూషణ్ ప్రభు కి జై. శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ కి జై. శ్రీ నరోత్తమ శ్రీనివాస్ శ్యామానంద ప్రభుత్రై కి జై. శ్రీ రాయ రామానంద స్వరూప దామోదర ప్రభుద్వై కి జై. శ్రీ రూప్ సనాతన భట్ రఘునాథ జీవ గోపాల భట్ట దాస రఘునాథ షడ్గోస్వామి కి. ప్రేమ్ సే కహో శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద కి జై. శ్రీ వ్రజమండల కి జై. శ్రీ బృందావన ధాము కి జై. శ్రీ రాధా గోవింద గోపీనాథ మదన మోహన కి జై. శ్రీ రాధాకుండ శ్యామకుండ కి జై. శ్రీ గిరిరాజ్ గోవర్ధన కి జై. శ్రీ భక్తిదేవి గంగా యమునా కి జై. శ్రీ తులసి మహారాణి కి జై. శ్రీ గౌరమండల కి జై. శ్రీ ధామ్ మాయాపూర్ కి, యోగపీఠ శ్రీమందిర్ కి, అకార మఠరాజ్ చైతన్య మఠ కి, తదనగ శాఖ గౌడీ మఠ సమూహ కి, అద్వైత భవన కి, సంకీర్తన రాసస్థల శ్రీవాసాంగన కి జై. శ్రీ గదాధరాంగన కి జై. శ్రీ మురారి గుప్త శ్రీపాఠ కి జై. శ్రీ భక్తి విఘ్న వినాశక నరసింహదేవ్ భగవాన్ కి జై. శ్రీ ప్రహ్లాద్ మహారాజ్ కి జై. శ్రీ క్షేత్రమండల కి జై. శ్రీ పురి ధాము కి జై. శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రా దేవి కి జై. చార్ धाम की జై. चार आचार्य की, ग्रंथराज श्रीमद् भागवत की, नाम प्रभु की, समागत भक्त वृंद की। गौर प्रेमानंदे हरि बोल, हरि बोल, हरि बोल। జై జై శ్రీ రాధే. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి.
ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి. ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ చిట్టాంజనేయ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరికీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి. ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ చిట్టాంజనేయ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరికీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి.